మనిషి ఈనాటి కాలంలో రక్త సంబంధాలు, బంధుత్వాలు అనేటటువంటివి లేకుండా పూర్వకాలంలో అయితే తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు, తల్లిదండ్రులు అనేటటువంటి ప్రేమలు, అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు అనేటటువంటి అనుబంధాలు ఉండేటటువంటివి. అయితే ఈనాటి కాలంలో రక్త సంబంధాలు, బంధుత్వాలు అనేటటువంటి ప్రేమలు లేకుండా ఎక్కడైతే డబ్బు ఉంటుందో డబ్బు ఉన్నటువంటి వాళ్ళే బంధువులు, స్నేహితులు కావడం జరుగుతుంది. ముందు ఉన్నటువంటి రక్త సంబంధాలు, బంధుత్వాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఈనాటి కాలంలో ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బు ఉంటుందో, ఎవరు ఆస్తులు అంతస్తులు కలిగి ఉంటారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి బంధుత్వాలు కలుపుకోవడం జరుగుతుంది. మరియు చిన్ననాటి నుండి ఉన్నటువంటి రక్త సంబంధాలు, బంధుత్వాలు అన్నిటిని కూడా దూరం చేసుకోవడం, మంచి బంధుత్వాల కన్నా, ప్రేమ ఆప్యాయతల కన్నా మరియు డబ్బుకు దాసోహం కావడం జరుగుతుంది. ప్రతి మనిషి దగ్గర డబ్బు ఉండాలి, కానీ డబ్బే లోకంగా జీవించవలసినటువంటి అవసరం లేదు. మన దగ్గర డబ్బు ఉంటే ఉంటే ఆ డబ్బు మనకు సరిపోయేటంత ఉంటే చాలు. ఎక్కువ కోట్లు, ఆస్తులు, అంతస్తులు లేకున్నా మరియు మనకు కావాల్సినంత డబ్బు ఉండి పది మంది మంచి మిత్రులను కలుపుకొని బంధువులను, రక్త సంబంధాలను విడిచిపెట్టకుండా మన యొక్క చివరి వరకు కూడా రక్త సంబంధాలకు విలువనిస్తూ వారిని మనం ప్రేమగా చూస్తూ వాళ్ళు కూడా మనల్ని ప్రేమగా చూసేటట్లుగా చేసుకోవాలి. ఎందుకోసమంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినాం మన రక్త సంబంధికులతో, మన బంధువులతో.
మరియు చిన్నప్పటి జ్ఞాపకాలు ఒక్కసారి మన కళ్ళ ముందర మెదలవా? మళ్ళీ ఈనాడు డబ్బుకు విలువ ఇస్తున్నాం. డబ్బు అనేటటువంటిది, డబ్బును మనం సంపాదిస్తాం కానీ డబ్బు మనల్ని సంపాదించదు. మనం కష్టపడితేనే డబ్బు వస్తుంది. మనం అహర్నిశలు కష్టపడి శ్రమ చేస్తేనే డబ్బు వస్తుంది. మళ్ళీ అలాంటి డబ్బు కోసం మన యొక్క బంధువులను, బంధుత్వాలను వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన వాళ్ళను వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి చిన్ననాటి బంధువులు, చిన్ననాటి మిత్రులు, చిన్ననాడు మాతో ఆడుకున్న బంధువులు మళ్ళీ మన యొక్క జీవితంలో ఏనాడు కూడా మరచిపోవద్దు. మరి ఒకే తల్లి కడుపులో పుట్టిన మనం మన అక్కా చెల్లెళ్ళు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, డబ్బు కోసం దూరం కావాల్సినటువంటి అవసరం లేదు. అంతే తప్ప డబ్బు కోసం ఈనాటి కాలంలో ప్రజలు ఒకరికొకరు చంపుకోవడం, ఒకరికొకరు కొట్టుకోవడం, తగాదాలు రావడం జరుగుతుంది. మరి ఈనాటి పరిస్థితుల్లో మనం డబ్బుకు ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వాలి, ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఈనాటి కాలంలో ప్రజలు ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఉంటారో తెలియదు. మన బంధువులు ఎలా ఉంటారో మనకు తెలియనటువంటి పరిస్థితి. మరి మనం కూడా ఏ టైంలో ఏ విధంగా ఉంటామో మనకు తెలియనటువంటి పరిస్థితి. ఉన్నన్ని రోజులు అందరి దగ్గర మంచిగా ఉండాలి. ఉన్నన్ని రోజులు అందరికీ మన ప్రేమను పంచాలి, మన ప్రేమ ఆప్యాయతలను పంచాలి. అంతే తప్ప డబ్బుకు హోదాకు విలువ ఇచ్చి మన వాళ్ళను దూరం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అవసరం లేదు.
చిన్నప్పటి నుంచి మన కోసం ఎన్నో కష్టాలు పడ్డవాళ్ళు ఉన్నారు. మన అమ్మా నాన్నలే కాకుండా మన కోసం ఎన్నో కష్టాలు పడ్డటువంటి మన రక్త సంబంధికులు ఉన్నారు. మళ్ళీ అలాంటి వాళ్ళను విడిచిపెట్టి, అలాంటి వాళ్ళను దూరం చేసుకొని మనం ఏం సాధిస్తాం? మన బంధువులను దూరం చేసుకొని మనం సాధించేది ఏముంది? ఒక డబ్బే కదా. ఆ డబ్బును సంపాదించి ఎక్కడ పెట్టుకుంటాం? మన డబ్బును సంపాదించి మన ఖర్చులు మనం పెట్టుకుంటాం. వేరే వాళ్ళకు పెట్టవలసిన అవసరం లేదు. వేరే వాళ్ళు అడగరు నీ డబ్బును. కానీ ఒక మంచి మాట అడుగుతారు, ఫలానా వాళ్ళు మమ్మల్ని మంచిగా పలకరిస్తారు, మంచి అభిమానంతో చూస్తారు అనేటటువంటిది అడుగుతారు. కానీ నీ దగ్గర ఉన్న డబ్బును మాకు కావాలని ఎవ్వరు అడగరు. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళు కూడా డబ్బు సంపాదించుకుంటారు, వాళ్ళు బ్రతకడానికి డబ్బు సంపాదించుకుంటారు. మరి అలాంటప్పుడు నీ యొక్క డబ్బును వాళ్ళు ఎందుకు అడుగుతారు? డబ్బు ఉందనే అహంకారాన్ని విడిచిపెట్టాలి. డబ్బు ఉందనేటటువంటి అహంకారం ఉన్నట్లయితే ఆ డబ్బు ఎప్పటికీ శాశ్వతమైనటువంటిది కాదు. మనం ఈరోజు మంచిగా ఉన్నాం, మన యొక్క ఆరోగ్యం బాగలేకపోతే మరి డబ్బు పలకరిస్తుందా? నువ్వు మంచిగా ఉన్నప్పుడు ఎవరైతే వాళ్ళతో మంచిగా మాట్లాడతావో, మంచి ప్రేమతో ఉంటావో వాళ్ళే వచ్చి నిన్ను చూస్తారు. మరి డబ్బు ఉంటే డబ్బు వచ్చి చూస్తుందా? చూడదు. ఎవరే ఎవరి దగ్గర అయితే నువ్వు మంచిగా ఉంటావో వాళ్ళు వచ్చి నిన్ను ఎంతో ప్రేమగా పలకరించడం జరుగుతుంది. ఆ ప్రేమను మనం సంపాదించుకోవాలి. ఒక నలుగురు మంచి మనుషులను మనం సంపాదించుకోవాలి. అప్పుడే మన మంచితనం అనేటటువంటిది జీవితంలో మనకు పదిలంగా ఉంటుంది. జీవితంలో డబ్బు ఉండాలి, కానీ మనకి ఎంత ఉండాలనో అంతే ఉండాలి.
పది మంది దగ్గర మంచిని సంపాదించుకోవాలి. అంటే కొందరు అంటుంటారు, ఏ డబ్బే ముఖ్యమైంది, వేరే వాళ్ళ దగ్గర మాట్లాడితే మాట్లాడకపోతే ఏంది, వాళ్ళని పలకరిస్తే ఏంది, పలకరించకపోతే ఏంది, వాళ్ళు ఏమన్నా మనకు తెచ్చి పెడతారా అని అనేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ పలకరించకపోవచ్చు, కానీ మన జీవితంలో మన ముఖ్యంగా కావాల్సింది పది మందితో మంచి స్నేహం, మంచి వాళ్ళతో ఉండాలి.